Hi guys, welcome back to K V channel. నా పేరు అంశ అండి. ప్రతి ప్రతి శుక్రవారం వచ్చేసి తలుపుల సంత జరుగుతుందండి. సో ఇక్కడ నుంచి వారం అయితే కొద్దిగా రష్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. సో ఇక్కడైతే ఉన్నాయి ఫ్రెండ్స్ పొట్టేలు చూడొచ్చు, భయంకరంగా ఉన్నాయి, అన్నీ ఎర్రవి అనమాట. చూడండి పొట్టేలు అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాము, ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. సరే, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. జత వచ్చేసి పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేలు అయితే చెప్తున్నారు మన తలుపుల సంతలో. జత వచ్చేసి పంతొమ్మిది వేలు అనమాట. ఎనిమిది ఓకే, పంతొమ్మిది వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. నైన్టీన్ థౌజండ్ ಹತ್ತೊಂಬತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ఉన్నీస్ హజార్ రూపాయ బోల్తాయి జోడ. చాలా బాగున్నాయి చూడొచ్చు ఒకసారి పొట్టేలన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా ముందర ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి తెలుసుకుందాం వాడి ధరలు కూడా ఒకసారి. ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్, అన్నీ దాని పక్కనే ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా పొట్టేళ్ళు, సో అవి కూడా ఎర్రవే. అడుగుదాం ఒకసారి ఇవి కూడా ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది, వీటి ధరలు అయితే తెలుసుకుందాం. ఎంత?
పద్దెనిమిదిన్నర.
పద్దెనిమిదిన్నర అయితే చెప్తున్నారు friends. Eighteen thousand five hundred, పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే చెప్తున్నారు. ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೆಂಟು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಅಠಾರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸೌ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ ಹೈ జోಡ. అఠార హజార్ పాంచ్ సౌ రూపాయ. ఓకే, చూడొచ్చు ఒకసారి పొట్టేలన్నీ కూడా చూడండి, చాలా బాగున్నాయి. సో ఇంకా వాటి పక్కనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా కొన్ని రకాల రకాల పొట్టేలు అయితే ఉన్నాయి. సో వీటి ధరలు కూడా అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తారన్న జత ఇవి? ఎట్లా చెప్తున్నారు బా జత ఎట్లా చెప్తున్నారు? పదహారున్నర చెప్తున్నారు friends. Sixteen thousand five hundred, ಹದಿನಾರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. సోలా హజార్ పాంచ్ సౌ రూపాయ బోల్తా హై జోడ. చాలా బాగున్నాయి పొట్టేలన్నీ కూడా చూడండి. పొట్టేలన్నీ కూడా ఒకసారి బాగున్నాయి. మీకోసం అన్ని వీడియోలు కష్టపడి అయితే పెడుతున్నాను. సో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునేసి ఫాలో చేసి లైక్ చేసేసి కామెంట్ చేసేయండి. లియా భేజ్నే కా కిత్తా హై దో భీ పంద్రह హజార్ పాంచ్ సౌ. రెండు వచ్చేసి పదహైదు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాను friends. Fifteen thousand five hundred, ಹದಿನೈದು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. మేకా పిల్ల అనమాట. పంద్రह హజార్ పాంచ్ సౌ రూపాయ బోల్తా జోడా. ఓకే, ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా అన్ని ఎర్రవే అనమాట. సో ఇవి కూడా చాలా పిల్లలు పిల్లలుగా బాగున్నాయి. సో వీటి ధరలు అయితే తెలుసుకుందాం ఎట్లా చెప్తారు ఏం కథ అనేది. సో అడుగుదాం ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్నారు అన్నగారు వీళ్ళు. ఎట్లా చెప్తున్నా జత? పద్నాలుగు వేలు వీళ్ళే అనమాట. జత వచ్చేసి పద్నాలుగు వేలు చెప్పిన ఫ్రెండ్స్. అంటే కొన్ని పెద్దగా ఉన్నాయి, కొన్ని చిన్నగా ఉన్నాయి. జత వచ్చేసి పద్నాలుగు వేలు చెప్పిన ఫ్రెండ్స్. ఫోర్టీన్ థౌజండ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. చౌద హజార్ రూపాయ బోల్తా హై జోడా. బాగున్నాయి ఫ్రెండ్స్. ఓకే, పక్కనే పెద్ద పొట్టేలు అయితే ఉన్నాయి, కొద్దిగా పెద్ద సైజు అనమాట. సో వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం ఇప్పుడు ఎట్లా చెప్తున్నారు ఏం కథ అనేది. ఎట్లా చెప్తున్నా అన్న జత? ఎట్లా చెప్తున్నా?
ఇదా
ఇరవై రెండు వేలు ఇరవై రెండు వేలు చెప్పినండి ఫ్రెండ్స్ ఇవి. ట్వంటీ టూ థౌజండ్, ಇಪ್ಪತ್ತೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. Twenty two thousand. చాలా బాగున్నాయండి పొట్టేలు ఇవన్నీ పెద్దవి. సో ఒకసారి పొట్టేలు చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ಇಪ್ಪತ್ತೆರಡು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ, ట్వంటీ టూ థౌజండ్. ఓకే, ఎక్కడైనా ఫ్రెండ్స్ చూడండి, ఈ వారం అయితే తలుపుల సంత భయంకరంగా రష్ అయితే ఉంది చూడండి. ఎక్కడ చూసినా కూడా కిటకిటలు ఆడుతుంది అనమాట. సో ఒకసారి ఈ పొట్టేల ధర అయితే తెలుసుకుందాము, ఎట్లా చెప్తారు ఇంకా అనేది. ఎట్ట చెప్పినా అన్న ఈయన? ఎట్ట చెప్పినాడు? ఎట్ట చెప్పినానా? పదిహేడున్నర, పదిహేడు వేల ఐదు వందలు అయితే చెప్పినాడు friends. Seventeen thousand five hundred, ಹದಿನೇಳು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಸತ್ರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ జోడ. చాలా బాగున్నాయండి పొట్టేలు అన్నీ కూడా. సో చూడొచ్చు మీరు, పొట్టేలు అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇదన్నమాట పొట్టేలు చూడండి, వ్యూ చూడండి ఒకసారి పొట్టేలు అన్నీ కూడా ఎట్లున్నాయి ఏం కదా అనేది చూడండి, భయంకరంగా ఉన్నాయి. సో ఇంకా పక్కనే ఉన్నాయి ఫ్రెండ్స్, అడుగుదాము. మనీ ఎట్లా చెప్పినా? పద్నాలుగు ఎనిమిది, ఫోర్టీన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ చెప్పినారండి, పద్నాలుగు వేల ఐదు ఎనిమిది వందలు. సో ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರದ ಎಂಟುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. చౌదా హజార్ ఆట్ సౌ రూపాయ బోల్తాయి జోడ. చాలా బాగున్నాయండి, కొద్దిగా మీడియం సైజు పొట్టేళ్ళు అన్నీ కూడా చాలా బాగున్నాయి, చూడొచ్చు మీరు. ఓకే, భయంకరంగా ఉన్నాయి పొట్టేళ్ళు. ఇంకా పక్కనే ఉన్నాయి ఫ్రెండ్స్ కొద్దిగా పొట్టేళ్ళు అయితే చాలా బాగున్నాయి. సో వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తాను అన్నయ్య? ఎట్లా చెప్పినా జత? జత ఎట్లా చెప్పినారు? పదహారున్నర, పదహారు వేల ఐదు వందలు చెప్తున్నారు friends. Sixteen thousand five hundred, ಹದಿನಾರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. సోలా హజార్ పాంచ్ సौ రూపాయ బోల్తాయి జోడ. చాలా బాగున్నాయి అన్నీ కూడా. సో పొట్టేలు అన్నీ చూడండి ఒకసారి, చాలా అంటే చాలా బాగున్నాయి వ్యూ అయితే. ఇవి అనమాట ఒరిజినల్ పొట్టేలు, చాలా బాగున్నాయి బాగున్నాయి ఫ్రెండ్స్. ఓకే చూడండి, ఇదనమాట పొట్టేలు అవి. సో ఇంకా పక్కన అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, వెళ్ళి తెలుసుకుందాం. ఇక్కడ భయంకరమైన పొట్టేలు ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. సో ఒకసారి అడుగుదాం ఎట్లా చెప్తాను జత. ఎట్లా చెప్తున్నారు జత? జత ఎట్లా చెప్తున్నారు? ఇరవయా? జత వచ్చేసి ఇరవై వేలు చెప్తాను ఫ్రెండ్స్. ఇరవై అనమాట ఇవి.
అది సింగిల్ అంట తీరా.
జత వచ్చేసి ఇరవై వేలు చెప్తున్నారు. చాలా బాగుండే పొట్టేలు అన్నీ కూడా. సో ట్వంటీ థౌజండ్ అండి, ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. చాలా బాగున్నాయి. సో పక్కన భయంకరమైన పొట్టేలు ఉందండి. సో వీటి అడుగు అడుగుదాము. ఎటు చెప్తున్నాయా? ఇరవై వేలు. భయంకరంగా ఉంది ఫ్రెండ్స్ ఆ పొట్టేలు ఇది, ఇరవై వేలు చెప్తానంట. చాలా బాగున్నాయి, భయంకరంగా ఉంది. ఓకే, ఇక్కడ భయంకరమైన పోతులు అండి, బాగున్నాయి పిల్లలు. పద్నాలుగు వేలు చెప్పినారు జత ఇవి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, చౌదా హజార్ రూపాయలు బోల్తా జోడ. చాలా బాగున్నాయి, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ వెళ్తారు. ఓకే, ఎంత చెప్తాను?
అదే బా ఎట్లా చెప్తున్నావు జత?
కొన్నాం.
కొన్నావా? ఎంత పడినాయి జత? పదహైదు వేలు. జత వచ్చేసి పదహైదు వేలతో కొన్నాడంట ఫ్రెండ్స్. ఇవి ಹದಿನೈದು ಸಾವಿರದಾಗೆ ತಗೊಂಡವ್ರಂತೆ. ಪಂದ್ರ ಹಜಾರ್ಗೆ ಲಿಂಕ್ ಐತೆ ದೋ ಜೋಡ ಜೋಡ పంద్ర హజార్ పదహైదు వేలు అట జోడ ఫ్రెండ్స్. బాగున్నాయి. ఓకే, మరి ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్ కొన్ని పొట్టేలు ఉన్నాయి, పోతులు ఉన్నాయి, అడుగుదాము. ఎట్లా చెప్పినా నా జత పోతులు?
పోతులు కాదు.
ఎట్లా చెప్పినా జత?
ఇక కొన్నాము ఇరవై ఒక వెయ్యి.
కొన్నారా? ఎంత పడినా జత? జత ఇరవై ఒక వెయ్యి. జత వచ్చేసి ఇరవై ఒక వెయ్యి ఫ్రెండ్స్. సారీ, పోతులు కాదు, పోతులు అని చెప్పేసి. జత వచ్చేసి ఇరవై ఒక వేలు పడినాయంట. ಇಪ್ಪತ್ತೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ, కొన్నారంట. సో పక్కనే పొట్టేలు అన్నీ భయంకరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి అడిగి తెలుసుకుందాం ఈ పొట్టేలు ఎట్లా ఉన్నాయి, ఏం ధర, వీటి ధర ఎట్లా ఉన్నాయి అని చెప్పేసి. సో అడుగుదాం ఫ్రెండ్స్, అడుగుదాము దేనివి అనమాట, అడుగుదాం ఒకసారి. ఎట్లా చెప్పినా జత? అవునా, ఎట్లా చెప్పినారు జత? జత ఎట్లా చెప్పినారు?
ఇరవై ఏడు వేలు చెప్పిన.
ఇరవై ఒకటి.
ఇరవై ఏడు.
జత వచ్చేసి ఇరవై ఏడు వేలు చెప్పినారు ఫ్రెండ్స్. మన తలుపుల సంతలో ట్వంటీ సెవెన్ థౌజండ్, ಇಪ್ಪತ್ತೇಳು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. Twenty seven thousand. చాలా బాగున్నాయి పో పొట్టేలు అన్నీ కూడా భయంకరంగా ఉన్నాయి. ఓకే, ట్వంటీ సెవెన్ థౌజండ్ ಇಪ್ಪತ್ತೇಳು ಸಾವಿರ అంటే ಬಿಸ್ಪ ಸಾತ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ బోల్తా జోడ. చాలా బాగున్నాయి పొట్టేలు అన్నీ కూడా. ఓకే, చూడండి ఎట్లా ఎట్లా ఉన్నాయి ఏం కదా అని పొట్టేలు ఒకసారి. ఇదనమాట పొట్టేలు వ్యూ చూడండి ఒకసారి ఎట్లుందో. తలుపుల సంతలు అనమాట, ఇదంతా తలుపుల సంతనే. ఓకే, ఇక్కడ మేకలు ఉన్నాయి ఫ్రెండ్స్, ఒకసారి అడుగుదాము ఎట్లా చెప్తారు ఏం కదా అనేది. ఓ ఎట్లా చెప్తాను జత? ఓ
కూడా ఇన్నది అమ్మడాలు ఇంటికాడ.
ఇవి వచ్చేసి జత ఇరవై ఐదు వేలు చెప్పినాయండి, ట్వంటీ ఫైవ్ థౌజండ్. చాలా బాగున్నాయి పోతులు, పోట్ ఇది మేకలు. సో ఒకసారి చూడండి, బాగున్నాయి, భయంకరంగా ఉన్నాయి, భయంకరంగా. ట్వంటీ ఫైవ్ థౌజండ్ అండి, ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ. ಬಿಸ್ಪ పాంచ్ హజార్ రూపాయ బోల్తాయి. చాలా బాగున్నాయి చూడండి మేకలు. ఓకేనా, ఇక్కడ పోతులు ఉన్నాయి ఫ్రెండ్స్, అడుగుదాం ఒకసారి పోతు పిల్లలు ఎటు చెప్తున్నాడు. ఎటు చెప్పినావయ్యా పోతు పిల్లలు?
ఏపా ఇయ్యా తొమ్మిది వేలతో చెప్పిన మేక.
ఎట్లా చెప్పినావబ్బా? మేక తొమ్మిది వేలు, తొమ్మిది వేలు చెప్పినంట ఫ్రెండ్స్. ఇది మేక ఒకటి నైన్ థౌజండ్, ಒಂಬತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. చాలా బాగున్నాయి. ఓకే, పక్కనే చాలా అంటే చాలా ఉన్నాయి. సో వీటి ధరలు తెలుసుకుందాం. ఎట్లా చెప్తాను, ఎట్లా చెప్తాను జత? ఒక నిమిషం ఫ్రెండ్స్, ఆ బేరం అయితే జరుగుతుంది. ఎట్లా చెప్పినానా? రెండు రెండు పోతులు వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు చెప్పినాడండి, ట్వంటీ ఎయిట్ థౌజండ్, ಇಪ್ಪತ್ತೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ.
ఇరవై ఎనిమిది చెప్పిన.
ಬಿಸ್ಕೋ ಆಟ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ జోడ. సో ఎనిమిది అనమాట. చాలా బాగున్నాయి పోతులు కూడా. ట్వంటీ ఎయిట్ థౌజండ్ అండి. ఓకే, ಇಪ್ಪತ್ತೆಂಟು ಸಾವಿರ. భయంకరమైన మేకలు ఉన్నాయండి, బాగున్నాయి మేకలు. అడుగుదాం ఒకసారి. ఎటు చెప్తానన్నా మేకలు ఈ జత?
జత వచ్చేసి పద్నాలుగున్నరతో చెప్పినా అండి. ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. ಚೌದ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ జోడ. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఈ పో పోతు ఈ మోక మేకలు కూడా. సో పిల్లలు లేవప్పా, అన్నీ పెద్దయ్యా. ఈయనయా కట్టినాయా ఏమన్నా? కట్టినాయి ఇప్పుడు ఇప్పుడు కట్టినాయంట ఫ్రెండ్స్. ఓకే, పద్నాలుగు వేలు జత. ఓకే, రెండు ఉన్నాయండి, అడుగుదాం ఒకసారి ఎట్లా చెప్తాను ఇంకా అనేది. ఎట్లా చెప్పినా ఈ మేకలు రెండు?
ఇరవై ఏడు చెప్పినాను.
ఇరవై ఏడా? ఇరవై ఏడు వేలు చెప్పిన అంటండి రెండు మేకలు. ఎందుకంటే ఇప్పుడు వానాకాలం కాబట్టి మేకలు అంటే కొద్దిగా రేట్ అయితే ఎక్కువ ఉంటాయి. ఇరవై ఏడు వేలు అంట రెండు మేకలు చూడండి. ట్వంటీ సెవెన్ థౌజండ్, ಇಪ್ಪತ್ತೇಳು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ಬಿಸ್ವ ಸಾತ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ జోడ. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఈ మేకలు. సో ఈ పక్కనే మేక పిల్ల అంది, అడుగుదాము. ఎటు చెప్పినావు అబ్బాయి మేక పిల్ల?
పోతున్నాము.
ఎటు చెప్పినావు? ఎంత చెప్పినావు? రెండు మేక పిల్ల ఎట్ట చెప్పినాడియా? మేక పిల్ల ఎంత అంటే?
ఎంతన్నా? ఏంది
మేక పిల్ల ఎంతనా?
మేక పిల్ల? ఇది కొనిండేది పదహైదు నాలుగు.
పదహైదు నాలుగు, పదహైదు వేల నాలుగు వందలు అంట ఫ్రెండ్స్ ఆ మేక పిల్ల.
ఆ.
బాగున్నాయి చూడండి. ఓకేనా, చాలా బాగున్నాయి. కొన్నాడంట ఆయన ఇప్పుడు. ఓకేనా, ఇక్కడ రెండు పోతులు ఉన్నాయి ఫ్రెండ్స్, భయంకరమైన రెండు పోతులు పోతులు ఉన్నాయి. అడుగుదాము ఒకసారి, అడుగుదాం ఫ్రెండ్స్. ఎట్లా చెప్పినావు ఈ పోతులు? ఎట్లా చెప్పినావు? ముప్పై. రెండు పోతులు వచ్చేసి ముప్పై వేలు చెప్పినానండి. ముప్పై వేలు చెప్పిన ఫ్రెండ్స్. థర్టీ థౌజండ్ చాలా బాగుండే. ಮೂವತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. చాలా బాగుండే పోతులు కూడా. థర్టీ థౌజండ్ అండి, ಮೂವತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. సో పక్కనే పిల్లలు ఉన్నాయి, ఒకసారి నాలుగు పిల్లలు అడుగుదాము. ఎట్లా చెప్పినాను ఇవి? నాలుగు నాలుగు ముప్పై వేలు చెప్పినాడండి. చాలా బాగుండేవి. జత వచ్చేసి పదహైదు వేలతో చెప్పినాడు. నాలుగు ముప్పై వేలు, థర్టీ థౌజండ్, ಮೂವತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. చాలా బాగున్నాయండి. తీస్ హజార్ రూపాయ బోల్తాయి జోడ. ఏది బి తీస్ హజార్, చార్ బి దో బి తీస్ హజార్. చాలా బాగున్నాయండి. ఇంకా పక్కన ఏదో ఉన్నాయో తెలుసుకుందాం ఒకసారి. ఇక్కడ బాగున్నాయి ఫ్రెండ్స్ పొటేలు అన్నీ కూడా ఎర్ర పొటేలు. సో మీ అందరికి కావాల్సిన పొటేలు ఎర్రటివే అనమాట. సో ఇక్కడ ఉన్న ఒకసారి వీటి ధరలు అయితే తెలుసుకుందాం. ఎవరి పై ఒకసారి అడుగుదాం ఫ్రెండ్స్. ఆయన అయితే అక్కడ ఉన్నారంట. ఎటు చెప్పినా జత ఇవి? ఎటు చెప్పినారు పా జత? మనకి ఏం కొనే కాదులే, న్యూస్లో వేసేకి చెప్పు ఎంత అనేది.
పద్దెనిమిదిన్నర.
పద్దెనిమిదిన్నర చాలా పద్దెనిమిదిన్నర చెప్పినారు friends. Eighteen thousand five hundred, ಹದಿನೆಂಟು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. ಅಠಾರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ జోడ. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ అన్ని ఎర్ర పొట్టేళ్ళు. సో ప్రతి ఒక్కరికి కావాల్సింది ఇవే అనమాట. అందరూ నన్ను అడుగుతూనే ఉంటారు ఎర్ర పొట్టేలు ఎర్ర పొట్టేలు అని. సో ఇప్పుడు చూడండి భయంకరంగా ఉన్నాయి. తలుపుల సంత కూడా చూడండి ఎట్లుందో భయంకరంగా ఉంది. ఇదన్నమాట తలుపుల సంతలో. ఇక్కడ కావాల్సిన వాళ్ళకి లేజర్ మెట్లు కూడా కుడుతుంటాడండి, కొట్టించుకోండి. సో ఇంకా ఇదనమాట పొట్టేలు. సో ఇంతటితో మన వీడియో కూడా క్లోజ్ చేస్తాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. Okay bye.